Hi friends, welcome back to my YouTube channel Village Fashion. ఈరోజు మహాశివరాత్రి కాబట్టి Vemulawada రాజరాజేశ్వర గుడికి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము. ప్రస్తుతం మేము Vemulawada కమాన్ వద్ద ఉన్నాము. ఇక్కడ నడుచుకుంటూ వచ్చే వారికి ఫ్రీగా మిల్క్ అండ్ వాటర్ సప్లై అయితే చేస్తున్నారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర శంకర మహాదేవ శంభో శంకర, పాయి మాం పాయి మాం. ఎంత దూరమో అందమైన Vemulawada,
ఎంత దూరమో అందమైన Vemulawada,
ఎంత చూసినా తని వీధి రాదయ్యా,
ఎంత చూసినా తనివి రాదయ్యా.
మిలమిల మెరుపులతో మెరిసేనే Vemulawada,
మిలమిల మెరుపులతో మెరిసేనే Vemulawada,
మిలమిల మెరుపులతో మెరిసేనే Vemulawada,
మిలమిల మెరుపులతో మెరిసేనే Vemulawada,
దిగ దిగ కాంతులతో మెరిసేనే Vemulawada,
దిగ దిగ కాంతులతో మెరిసేనే Vemulawada.
ఎంత దూరమో అందమైన Vemulawada,
ఎంత దూరమో అందమైన Vemulawada.
లింగాన రూపాయి నా కోడనయ్య,
లింగాన రూపాయి తంబాన కోడనయ్య,
సంకాన బాలలయ్య సెంప కూరులయ్య,
సంకాన బాలలయ్య శంపాని రాదయ్య.
అందమైన కోవెలలో అవతరించినవయ్యా,
అందమైన కోవెలలో అవతరించినవయ్యా,
అందమైన కోవెలలో అవతరించినవయ్యా,
అందమైన కోవెలలో అవతరించినవయ్యా.
అందులము మేమయ్యా. ఎంత దూరమో అందమైన Vemulawada,
ఎంత దూరమో అందమైన Vemulawada.
Rajanna తడిబట్ట
తానాలయ్యా ఓ Rajanna, నీకులే పూజలయ్యా ఓ Rajanna,
తడిబట్ట తానాలయ్యా Rajanna, తప్పిన మొక్కులై మా Rajanna,
తడిబట్ట తానాలయ్యా ఓ Rajanna, తప్పిన మొక్కులయ్యా ఓ Rajanna.
గుల్లేమ నింగామయ్యా Rajanna, గుడి చుట్టూ దీపాలయ్యా మా Rajanna,
నీళ్ళ పూజలయ్యా ఓ గుడి చుట్టూ దీపాలయ్యా ఓ Rajanna.
వచ్చేటి భక్తులు చూడు Rajanna, నీ మెరుపు మెరుపు చూడు నా Rajanna.
వచ్చేటి భక్తుల చూడు ఓ Rajanna, గుడి చుట్టూ మెరుపులయ్యా ఓ Rajanna.
మొత్తానికి Vemulawada బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి లైటింగ్స్ మాత్రం ఎక్సలెంట్గా అరేంజ్ చేశారు. మొత్తానికైతే గుడి దగ్గరికైతే వచ్చేసాము. కాకపోతే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికైతే ఎవరిని అలో చేయట్లేదు. Kaalinadaka వచ్చిన వారు రోడ్డు పైన కొబ్బరికాయలు కొట్టి అక్కడి నుంచే రిటర్న్ వెళ్ళిపోవాలి. ఇక స్వామివారిని దర్శించుకోవాలంటే సపరేట్ క్యూ లైన్స్ అయితే అరేంజ్ చేశారు. అందులో లైన్ కట్టి అక్కడ వరకు వెళ్ళి దర్శనం చేసుకోవాలి. మిగిలిన వారు ఇక్కడనే మొక్కులు తీర్చుకొని ఇక్కడ నుంచే రిటర్న్ వెళ్ళిపోతున్నారు. ఇంతటితో ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.